అల్లూరి జిల్లా చింతపల్లి మండలం తాజంగి గ్రామంలో మ్యూజియం నిర్మాణ పనులు వేగవంతం చేయండి. బెన్నవరం వంతెన నిర్మాణానికి రెండు కోట్లు మంజూరే. జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్. స్వతంత్ర సమరయోధుల మ్యూజియం నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఆదేశించారు. చింతపల్లి మండలం తాజంగి వద్ద ముప్పై ఐదు కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న మ్యూజియం పనుల్ని బుధవారం పరిశీలించారు. మ్యూజియం నిర్మాణ విధానాన్ని అధికారులు పవర్ పాయింట్ ద్వారా జిల్లా కలెక్టర్ వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి పదిహేను రోజులకి ఏ మేరకి పనులు పూర్తి చేస్తామో షెడ్యూల్ రూపొందించుకుని ఆ విధంగా పనుల పురోగతి సాధించాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. నిర్దేశించిన లక్ష్యాల మేరకి పనులు పూర్తి చేయాలని చెప్పారు. మ్యూజియం నిర్మాణంలో పటిష్టమైన నాణ్యతగా పాటించాలని చెప్పారు. త్వరితగతిన నిర్మాణం చేపట్టి వేగంగా పూర్తి చేయాలని అధికారులు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వి అభిషేక్, గిరిజన సంక్షేమ శాఖ E E D V R M Raju, D E T Chanakyarao, A E Yadakishore, Chintapalli tahsildar, M P D O, M P P Anushadevi, Z P T C Pothuraju Balaiah, Panchayati Raj, R W S అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వెనక ఏముంటుంది?
వెనక సార్, ఇది ఇది సార్ యాక్చువల్గా ఇది సర్వీస్ కారిడార్ సార్.
వాష్రూమ్సా?
వీళ్ళు షాప్ ఇది కాదు సార్, ఇది ఫ్రంట్ ఇక్కడ ఉన్నాం సార్ మనం.
ఇది ఇది
ఇది జనరల్ పీపుల్ సర్వీస్ కారిడార్ అంటే వీళ్ళ కోసం సార్, షాప్ కీపర్స్ కోసం సార్.
సర్వీస్ కారిడార్స్ వెనక. అర్థమైంది.
ఇది మన ఇది
ఈ పైన ఏంటి టెక్స్చర్ ఏమొస్తుంది?
గ్రాస్ టైప్లోనే
ఇది కింద
ఫ్లోరింగ్ సార్, టైల్స్.
టైల్స్ ఉందా? ఏ టైల్స్ వస్తుంది?
అది సార్, ఇది అది
విట్రస్ టైల్సా?
అంటే ఇప్పుడు న్యాచురల్ స్టోన్తో చేద్దామని
ఫినిషింగ్స్ న్యాచురల్
న్యాచురల్ స్టోన్ టైప్స్ ఏదైనా పెడితే బాగుంటుంది.
న్యాచురల్ స్టోన్తో చేద్దామని ఇప్పుడు.
నువ్వు ఇప్పుడు పైన వెళ్తే what do life see?
Ticket checking చేసుకొని లోపలికి వెళ్తారు సార్. ఇది సెకండ్ జోన్ సార్, ఎంట్రన్స్ భాగం. తర్వాత థర్డ్ థర్డ్ వచ్చేసి సార్ మనకి ఈ overall part theme park with ఇక్కడేమో యాంఫీ థియేటర్ సార్. ఇది యాంఫీ థియేటర్ సార్, అంటే open main museum complex sir. ఇది డైరెక్ట్ మన అడ్మిన్ అడ్మిన్కి డైరెక్ట్ విఐపి ఎంట్రన్స్ కోసం కూడా ఇక్కడ ఉంది సార్. ఇక్కడ డైరెక్ట్ పార్కింగ్ చేసుకొని మీరు డైరెక్ట్గా ఎంటర్ అవ్వచ్చు.
ఏది?
ఓవరాల్ ఫస్ట్ హాట్ ప్రాజెక్ట్ restaurant
okay.
ఇది ఈ టికెట్ ఇది ఇది బ్లాక్ సార్, మనకు కనిపిస్తున్న బ్లాక్ సార్ ఎదురుగా ఉన్నది. ఇది ప్రజెంట్ స్టేజ్ సార్. ఇప్పుడు స్లాబ్ కంప్లీట్ అయింది, బ్రిక్ వర్క్ అయింది సార్. తర్వాత సెకండ్ కాంప్లీట్ రెస్టారెంట్ సార్. రెస్టారెంట్లో ఒక వింగ్ రెస్టారెంట్ ఉంది సార్, ఒక వింగ్ షాప్స్ ఉన్నాయి సార్. ఇవేమో టాయిలెట్స్ ఉన్నాయి సార్ మధ్యలో.
వాటర్ అటు వెళ్ళిపోద్దా? వీళ్ళకి వాటర్ ఇక్కడ పై అయిపోతున్నాయి కదా.
మట్టి వాటర్ వెళ్ళిపోతే ఉంటుందా?
ఎరువు వేస్తున్నారు.
వేస్తున్నారు. కానీ ఇప్పుడు వాటర్ పోతే అన్ని వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుందా?
చిన్నగా ఉంటాయి సార్. దాంట్లో
అక్కడ కూడా పోతుందా వాటర్?
ఇటువైపు నుంచి వస్తుంది సార్.
అది కాదు, వాటర్ ఇక్కడ ఇక్కడ పోతుందా? అక్కడ
లేదు సార్, ఆ పైనుంచి వచ్చేది అలా వచ్చి ఇక్కడ ఒక పైప్ ఉంది సార్.
ఇట్లా వెళ్ళి మళ్ళీ ఇట్లా వస్తుందా?
ముందు బ్రిడ్జ్ ఉండిందా? అక్కడ వాల్ ఉంది సార్, ఈ వాల్ ఉంది సార్. అందులో అంటే ఇలా నెక్స్ట్ అయిందంటే ఇక్కడ స్టాగ్నేషన్ అయ్యి ఇక్కడ
ఓ, ఇట్లా వెళ్ళి టర్న్ చేసి వస్తుందా? ఇదేంటిది? ఇది వా- ఇది వా- పొలాల నుంచి వచ్చిన నీళ్ళ, ఏ నీళ్ళది?
చెరువు ఉంది సార్.
ఆ,
చెరువు పైన వాటర్ తయారయ్యి ఇలా వస్తుంది సార్.
ఆ. చెరువు ఇప్పుడు స్టోరేజ్ స్పేస్ తగ్గిపోయిందా?
తగ్గిపోయింది సార్.
ఆ,
ఇంకోటి దానికి ఛానల్ కూడా బాగాలేదు సార్. ఛానల్ ప్రపోజ్ చేశారు.
ఆ.
వాటర్ అలా వెళ్ళిపోతుంది సార్. ఆయకట్టు అంతా చల్లవుతుంది.
ఓ, ఎన్ని ఎకరాలు?
ఇది ఒక హండ్రెడ్ ఎకర్స్ Hundred acres అది ఇంకా
ఆ? okay. ఆ డీసిల్టేషన్ చేసి ఛానల్ రెడీ చేయాలా?
అవును అవును
ఒకసారి చూడదు, ప్రపోజ్ కదా. ఎస్ఎంఐ ఎస్ఎంఐ కదా.
ఛానల్ అయితే పెట్టాం సార్.
ఆ, ఏ కావాలి దానికి?
ఛానల్ ప్రపోజ్ పెట్టాం సార్. వర్క్ చేయించారు ఇంకా.
ఎక్కడి నుంచి శాంక్షన్ తీసుకున్నారా?
తీసుకున్నాం ఎన్ఆర్జీఎస్ తీసుకున్నాం సార్.
దేని నుంచి? ఎన్ఆర్జీ తీసుకున్నారు.
సార్, ఇప్పుడు చూపించే ఇక్కడ ఒక స్ట్రక్చర్ ప్రపోజ్ వాటర్ ఎప్పుడు ఉంటుంది సార్.
వాటర్ ఎప్పుడు కూడా ఉంటుంది అది?
ఎప్పుడు ఉంటుంది సార్.
ఆ?
సమ్మర్లో కూడా ఉంటుంది సార్ వాటర్ ఇక్కడ.
ఏం చేయాలి అక్కడ?
ఇక్కడ చిన్న రైట్ చేసి కొంచెం చెరువు వాటర్ ఉంది, పైనుంచి వెహికల్స్ వెళ్తున్నట్టు కొంచెం డిజైన్ చేస్తాం.
వెంకట పైప్ కాజ్ చేయాలండి.